Okay okay.
Sir కొద్దిగా కొద్దిగా నవ్వండి మేడం మీరు.
నా పేరు శ్రీరామ్. నాకు వాళ్ళు ఇన్స్టిట్యూషన్కి వచ్చి ఒకసారి వచ్చి రమ్మని చెప్పి ఫోన్ చేశారు. నేను అక్కడికి వెళ్ళి వచ్చాను. వెళ్తే అక్కడికి ఇంకా షర్ట్ వేసుకొని ఇంకా ప్రమోషన్ చేయమని చెప్పారు. సో ఇంకా అక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళాను కాబట్టి ఇంకా అక్కడ చేయాల్సి తప్పదని చేయాల్సి వచ్చింది. నేనైతే నీట్ 2025లో 630 మార్క్స్ 253 ర్యాంక్ వచ్చింది నారాయణ కాలేజ్.
మా అబ్బాయి పోగులు శ్రీరామ్, తనకు నీట్లో 630 మార్క్స్ వచ్చాయి. ర్యాంక్ ఓపెన్ కేటగిరీ 253. తను 8th class నుంచి నారాయణ ఇన్స్టిట్యూషన్లో చదివాడు. 8th to 10th Dhanalakshmipuram Narayana English medium స్కూల్లో చదివాడు. ఫ్రమ్ ఇంటర్మీడియట్ 11 and 12 ఇక్కడ నారాయణ సిఓ క్యాంపస్ మన హరనాథపురం కాలేజీలోనే చదివాడు. మార్నింగ్ 7 to 10 ఇక్కడే క్లాసెస్ తర్వాత స్టడీ అవర్స్తో పాటు చేశారు. ఇంత నీట్, ఇంత టఫ్ ఎగ్జామ్లో కూడా ఫిజిక్స్లో ఇంత మంచి మార్క్స్తో, ఇంత ఓపెన్ కేటగిరీలో ఇంత మార్క్స్, ఇంత మంచి ర్యాంక్ రావడానికి కారణం మన నారాయణ హరనాథపురం సిఓ క్యాంపస్ టీచర్స్, వీళ్ళ అడ్మినిస్ట్రేషన్, వీళ్ళ ప్రతిభ వల్లనే. తను వేరే ఇన్స్టిట్యూట్లో క్లెయిమ్ చేశారు. తను ఆన్లైన్లో ఏదో కొన్ని ఎగ్జామ్స్ రాస్తున్నాడు, దానికోసం అని చెప్పి క్లెయిమ్ తీసుకున్నారు. కానీ వాళ్ళు డిఫరెంట్గా ప్రమోషనల్ యాక్టివిటీస్ చేస్తుంటే అందుకోసం అత్యవసరం ప్రెస్ మీట్ పెట్టి మనం చెప్పాల్సి వస్తుంది.
నాకు కూడా శ్రీరామ్ చెప్పినట్టుగానే వాళ్ళు ఒకసారి బ్రాంచ్కి రమ్మని చెప్పారు అంతే. నాకు అలా ఏం ప్రమోషనల్ యాక్టివిటీ జరుగుతుంది అలా ఏం చెప్పలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అలా జరుగుతుంది ఓన్లీ ఫోటోగ్రాఫ్స్ అని అడిగి అక్కడ డ్రెస్ కూడా నేను వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంతే. నేనైతే ఇక్కడే 6:30 నుంచి 10 వరకు నారాయణ అన్నపూర్ణ స్టార్ కోచింగ్ చదివాను. ఆ టీచర్స్ వల్ల, వాళ్ళ ఇచ్చిన అసైన్మెంట్స్ వల్లే నాకు ఈ ర్యాంక్ వచ్చింది. వాళ్ళే ఈ సక్సెస్కి మొత్తం క్రెడిట్ తీసుకోవచ్చు నా ఎఫర్ట్స్ తర్వాత. అదే వాళ్ళు ఊరికే బ్రాంచ్కి ఒకసారి రమ్మని చెప్పారు, ఎందుకంటే నేను కూడా ఆన్లైన్ ప్రోగ్రామ్ అక్కడ జాయిన్ అయ్యాను కాబట్టి అంతే.
నారాయణ గ్రూప్లోనే ఉన్నాను. సో ప్రీవియస్గా సార్ వాళ్ళు చెప్పినట్లు ఎప్పుడూ కూడా ఇలాంటి కల్చర్ అయితే nellore లో ఇప్పటి వరకు నేనైతే చూడలేదు. సో ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ చూసిన తర్వాత అసలు ఆశ్చర్యం మాకు. సో మా దగ్గర స్కూల్ నుంచి చదివినటువంటి విద్యార్థులు ఉదయము 6:30 నుంచి రాత్రి 10 దాకా మా దగ్గరే ట్రైన్ అప్ అయినటువంటి విద్యార్థులు వీళ్ళంతా కూడా, వీళ్ళని ఒక్కొక్కరిని టార్గెట్ చేసి వీళ్ళ దగ్గర బలవంతం పెట్టి జస్ట్ ఫోటోలకు అని చెప్పి వాళ్ళు పిలవడం జరిగింది పిల్లల్ని. సో పిల్లలు ఏంటంటే ఏదో పిలిచారు కదా, ఒక కాల్ వచ్చింది స్టూడెంట్స్కి, సో మీరు రాండి అన్నట్టు ఒక ఫ్రెండ్స్ చేసినట్టు ఇన్వైట్ చేశారు. పిల్లలు ఏదో ఫ్రెండ్స్ చేస్తున్నారు కదా అన్నట్టు అక్కడ దాకా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇన్స్టిట్యూట్లోకి తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత జస్ట్ ఫ్రెండ్స్తో పాటు ఫొటోస్ అనుకున్నారు వాళ్ళు, బట్ వాళ్ళకి ఆ బలవంతంగా వాళ్ళ దగ్గర కొంత చెప్పించడం జరిగింది. సో ఇలాంటి కల్చర్ అయితే మళ్ళా మళ్ళా రిపీట్ చేస్తే నెల్లూరులో ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే రకంగా లేరు. ఇది ఒక నారాయణ గ్రూప్ అడ్మినిస్ట్రేటర్సే కాదు, నారాయణలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎవరు ఇలాంటి పద్ధతికైతే ఇంకా ఫ్యూచర్లో ఎంకరేజ్ చెయ్యరు కూడా. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి అనేది మా final warning from Nellore Narayana medical academy నుంచి.
చూడు, నీకు సరిపోద్దా? లైట్ ఆపొద్దమ్మా.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.